ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో ఈరోజు పలు అభివృద్ది ప్రాజెక్టులను ప్రారంభించి జాతికి అంకితం చేశారు. వయోజనుల సంక్షేమానికి కేంద్ర, రాష్ట ప్రభుత్వాలు అనేక పథకాలు అమలు చేస్తున్నాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలిపారు. ఉగ్రవాదాన్ని నిర్మూలించేందుకు ప్రజాస్వామ్య దేశాలు కలిసి ముందుకు రావాలని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా పిలుపునిచ్చారు. waves రెండు వేల ఇరవై ఐదు సదస్సు మొదటి రెండు రోజుల్లో వివిధ రంగాలలో రెండు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల విలువైన వ్యాపార లావాదేవీలను నమోదు చేసింది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో ఈరోజు పలు అభివృద్ది ప్రాజెక్టులను ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అభివృద్దిలో ముందుకు వెళ్తోందని, వికసిత్ భారత్కు ఆంధ్రప్రదేశ్ గ్రోత్ ఇంజన్గా ఎదగాలని ఆకాంక్షించారు. అమరావతి నిర్మాణానికి పూర్తి స్థాయిలో సహకరిస్తామన్నారు. అమరావతి ఒక నగరం కాదని, ఒక శక్తి అని, యువత కలలు సాకారమయ్యే రాజధానిగా ఎదుగుతుందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. గత పది సంవత్సరాలుగా దేశం భౌతిక, డిజిటల్, సామాజిక మౌలిక సదుపాయాలపై విస్తృతంగా దృష్టి సారించిందని అన్నారు. మౌలిక వసతుల కల్పనతో భారత ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందన్నారు. దాదాపు అరవై వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేశామని, ఇవి ఆంధ్రప్రదేశ్ ప్రగతికి, వికసిత్ భారత్కు నిదర్శనమన్నారు. ఈ ప్రాజెక్టుల వల్ల వేల మంది యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
केंद्र सरकार ने हर प्रकार से अमरावती के लिए मदद दी है। यहां बेसिक इंफ्रास्ट्रक्चर के निर्माण के लिए सभी कदम उठाए गए हैं। फिजिकल, डिजिटल और सोशल इंफ्रास्ट्रक्चर पर विशेष बल दिया है। भारत आज दुनिया के उन देशों में शामिल है जहां का इंफ्रास्ट्रक्चर तेज गति से आधुनिक हो रहा है। इसका फायदा आंध्र प्रदेश को भी मिल रहा है। आज भी रेल और रोड से जुड़े हजारों करोड़ के प्रोजेक्ट आंध्र प्रदेश को मिले हैं।
అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు కేరళలోని తిరువనంతపురం సమీపంలో ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన Vizhinjam international deep water multipurpose సీపోర్టును ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ ఈ అంతర్జాతీయ ఓడరేవుతో కేరళలో ఆర్థిక స్థిరత్వం సాధ్యమవుతుందన్నారు. అంతర్జాతీయ వాణిజ్యం, షిప్పింగ్లో భారత పాత్రను గణనీయంగా మారుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ,
जब इंफ्रास्ट्रक्चर और ईज ऑफ डूइंग बिजनेस दोनों को बढ़ावा मिले। हमने इंडस्ट्रियल एक्टिविटीज और राज्य के होलिस्टिक विकास के लिए तेजी से काम आगे बढ़ाया है। भारत की शिप बिल्डिंग कैपेबिलिटीज को बढ़ाने के लिए देश अब बड़े लक्ष्य लेकर चल रहा है। इस साल बजट में भारत में बड़े शिप के निर्माण को बढ़ाने के लिए नई पॉलिसी की घोषणा की गई है। इससे हमारे मैन्युफैक्चरिंग सेक्टर को भी बढ़ावा मिलेगा। इसका सीधा लाभ हमारे एमएसएमई को होगा और इससे बड़ी संख्या में एम्प्लॉयमेंट के और एंटरप्रेन्योरशिप के अवसर तैयार होंगे।
ముంబైలో జరుగుతున్న waves రెండు వేల ఇరవై ఐదు మొదటి రెండు రోజుల్లో సంగీతం, యానిమేషన్, రేడియో, వీఎఫ్ఎక్స్ రంగాలలో రెండు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల విలువైన వ్యాపార లావాదేవీలను నమోదు చేసిందని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శి సంజయ్ జాజు తెలిపారు. ఈ సమ్మిట్కు ఇంకా రెండు రోజులు మిగిలి ఉన్నందున ఈ సంఖ్య మరింత పెరుగుతుందని అంచనా వేస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. కాగా కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ రేపు ముంబైలో waves రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో పాత్రికేయ, వినోద రంగంపై గణాంక హ్యాండ్బుక్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదును విడుదల చేయనుంది. దేశ ఆర్థిక వ్యవస్థ వృద్ధికి దోహదపడే సేవా రంగంలో మీడియా, వినోదం ఒక ముఖ్యమైన భాగమని మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ రంగం రెండు వేల ఇరవై ఏడు నాటికి మూడు వేల బిలియన్ రూపాయలకు చేరుకోవడానికి ఏడు శాతం వృద్ధితో అభివృద్ధి చెందుతుందని అంచనా వేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. వయోజనుల అనుభవాలు, జ్ఞానం యువతరానికి మార్గదర్శకం అని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ఈ రోజు రాష్ట్రపతి భవన్ కల్చరల్ సెంటర్లో సీనియర్ సిటిజన్ల సంక్షేమం కోసం జరిగిన ఏజింగ్ విత్ డిగ్నిటీ కార్యక్రమానికి రాష్ట్రపతి హాజరయ్యారు. కేంద్ర సామాజిక న్యాయం, సాధికారత మంత్రిత్వ శాఖ నిర్వహించిన ఈ కార్యక్రమంలో senior citizens welfare portal, senior citizens హోంలను రాష్ట్రపతి వర్చువల్గా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తల్లిదండ్రులను, పెద్దలను గౌరవించడం మన సంస్కృతిలో భాగమని అన్నారు. వృద్ధుల ఆనందం, శ్రేయస్సు కోసం తమను తాము అంకితం చేసుకోవాలని సూచించారు. వారి సంక్షేమానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు అమలు చేస్తున్నాయని తెలిపారు. వయోజనులు గతానికి వారధి లాంటి వారని, భవిష్యత్తుకు మార్గదర్శకులని రాష్ట్రపతి పేర్కొంటూ.
ये प्रसन्नता की बात है कि भारत सरकार ने वरिष्ठ नागरिकों की सुरक्षा, स्वास्थ्य और जीवन की गुणवत्ता में सुधार के लिए अनेक कदम उठाए। आयुष्मान भारत प्रधानमंत्री जन आरोग्य योजना के अंतर्गत सत्तर वर्ष या उससे अधिक आयु के वरिष्ठ नागरिकों को पाँच लाख रुपया प्रति परिवार तक का स्वास्थ्य कवरेज दिया जा रहा है। सामाजिक न्याय एवं अधिकारिता मंत्रालय द्वारा चलाए जा रही अटल वयो अभ्युदय योजना अभ्यय भी वरिष्ठ नागरिकों को सशक्त बनाने के उद्देश्य से की गई एक व्यापक पहल।
ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ దేవాలయాన్ని ఈ రోజు తెరిచారు. ఉదయం ఏడు గంటలకు వేద మంత్రోచ్చారణల మధ్య ఈ ఆలయం ద్వారాలను తెరిచారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి హాజరయ్యారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ నేపథ్యంలో హెలికాప్టర్ ద్వారా భక్తులపై పూలవర్షం కురిపించారు. ఈ కార్యక్రమంలో బద్రీనాథ్, కేదార్నాథ్ దేవాలయాల అధికారులు, కమిటీ సభ్యులు, పూజారులతో పాటు వేద పండితులు పాల్గొన్నారు. కాగా చార్ధామ్ యాత్రలో భాగంగా కేదార్నాథ్ దేవాలయం ఈ రోజు తెరుచుకోగా గంగోత్రి, యమునోత్రులను అక్షయ తృతీయ సందర్భంగా ఏప్రిల్ ముప్పైవ తేదీన తెరిచారు. ఇక బద్రీనాథ్ దేవాలయాన్ని ఈ నెల నాలుగవ తేదీన తెరవనున్నారు. కేదార్నాథ్ యాత్ర కోసం సోన్ ప్రయాగ్ నుంచి హెలికాప్టర్ సేవలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. కేదార్నాథ్కు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవాలయ అధికారులతో పాటు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటోంది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా భారీగా భద్రతా బలగాలను మోహరించారు. ఉగ్రవాదం ప్రపంచానికి తీవ్ర సవాలును కలిగిస్తోందని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అన్నారు. దీనిని నిర్మూలించేందుకు అన్ని ప్రజాస్వామ్య దేశాలు కలిసి ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. న్యూఢిల్లీలోని జపాన్ ప్రతినిధుల సభ స్పీకర్ను పుకుషిరో నేతృత్వంలోని జపాన్ పార్లమెంటరీ ప్రతినిధి బృందంతో జరిగిన సమావేశంలో ఓం బిర్లా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి, ప్రజాస్వామ్య సమాజాల విలువలను నిలబెట్టడానికి ఆయా దేశాలు పరస్పర విశ్వాసం, అంతర్జాతీయ నిబంధనల పట్ల గౌరవం కలిగి ఉండాలని స్పష్టం చేశారు. ప్రాంతీయ, ప్రపంచ సమస్యలపై భారత్, జపాన్ దేశాలు కలిసి పనిచేస్తాయన్నారు. ఇరు దేశాల పరస్పర సంబంధాలు ప్రయోజనకరమైన పురోగతికి, అలాగే ఇండో పసిఫిక్ ప్రాంతంలో శాంతి స్థిరత్వానికి దోహదపడతాయన్నారు. జపాన్లోని వివిధ రంగాలలో భారతదేశంలోని యాభై వేలకు పైగా నైపుణ్యం కలిగిన వారికి అవకాశాలను కల్పించాలి అన్న జపాన్ ప్రతిపాదనను స్పీకర్ ఈ సందర్భంగా ప్రశంసించారు. దేశం గత పది సంవత్సరాలలో దాదాపు అన్ని రంగాలలో అభివృద్ది సాధించిందని కేంద్ర సాంస్కృతి, పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అన్నారు. ఈ రోజు న్యూఢిల్లీలోని భారత్ మండపంలో భారతదేశం the land of exponential growth అనే అంశంపై పద్నాలుగవ సెమినార్ను కేంద్ర మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత్ సరైన సామర్థ్యం, అవసరమైన మౌలిక సదుపాయాలు, బలమైన మార్కెట్ను కలిగి ఉందని అన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ దార్శనికతకు దేశంలోని ప్రతి రంగం దోహదపడతాయని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈ రోజు సాధారణంగా ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై వేల రెండు వందల నలభై రెండు పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమై చివరికి రెండు వందల యాభై తొమ్మిది పాయింట్ల లాభంతో ఎనభై వేల ఐదు వందల ఒకటి వద్ద ముగిసింది. నిఫ్టీ పన్నెండు పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల మూడు వందల నలభై ఆరు వద్ద స్థిరపడింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో ఈరోజు పలు అభివృద్ది ప్రాజెక్టులను ప్రారంభించి జాతికి అంకితం చేశారు. వయోజనుల సంక్షేమానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు అమలు చేస్తున్నాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలిపారు. ఉగ్రవాదాన్ని నిర్మూలించేందుకు ప్రజాస్వామ్య దేశాలు కలిసి ముందుకు రావాలని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా పిలుపునిచ్చారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.